ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. దీంతో ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆసిఫాబాద్లలో వరద ముంచెత్తింది. గత పదేళ్లలో ఎన్నడూ లేనంతగా నష్టం వాటిల్లింది. చేతికి వచ్చిన పంటలు తడిసి ముద్దయ్యాయి. ఈ నేపథ్యంలో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం, అధికారులు తమని ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ కుమార్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్ప పీడన ప్రభావంతో మొంథా తుఫాను ఏదైతే ఆంధ్రాను అతలకుతలం చేసిందో ఇటు తెలంగాణలో కూడా దాని ప్రభావం చూపిందని చెప్పొచ్చు. ఆంధ్రాను అతలకుతలం చేసినటువంటి మొంథా తుఫాను ఇటు తీరం దాటి తెలంగాణలో అడుగుపెట్టడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. మరి ఈ క్రమంలోనే వాతావరణ శాఖ కూడా బా రెడ్ అలర్ట్ జారీ చేసింది. సుమారు పన్నెండు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసి మరో మిగిలిన కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. మరి ఈ క్రమంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా నిన్నటి నుంచి ఇటు విస్తారంగా వర్షాలు కూడా మోస్తరు వర్షాలు కూడా కురుస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా రెండు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా ఇటు మంచిర్యాలలో రెండు పాయింట్ మూడు, ఇటు నిర్మల్ జిల్లాలో ఒకటి పాయింట్ తొమ్మిది, మా కొమరంభీం జిల్లాలో ఒకటి పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందన్నట్టుగా చెప్పవచ్చు. మరి అధికారులు కూడా వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పారు. మరి దీనికి సంబంధించి వాతావరణం అకాల వర్షానికి కురవడంతో రైతులకు తీవ్ర నష్టం కలిగించిందని చెప్పవచ్చు. మరి ఈ క్రమంలోనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా వర్ష ఇప్పుడు ఎక్కువగా వరి పంటతో పాటు సోయా, మక్కలు, పత్తి మొదలైన పంటలు వేసి వారు ఆరుగాలం పండించినటువంటి పంట నష్టపోయినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. కొన్ని చోట్ల కూడా చేతికి వచ్చినటువంటి పంట నష్టపోయినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలోనే కొంచెం రైతులు కూడా వరి పంటలు కోసేందుకు చేతికి వచ్చి మరో రెండు రోజుల్లో వరి చే కోతకు వచ్చి కో కోసే సమయానికి అకాల వర్షానికి తీవ్ర నష్టం జరిగిందని చెప్పొచ్చు. మనతో పాటు ఒక రైతు కూడా ఉన్నాడు. మరి అతనికి జరిగినటువంటి అకాల వర్షం వల్ల జరిగిన నష్టాన్ని ఏం ఏ విధమైన నష్టం జరిగిందనే విషయాన్ని వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం. చెప్పండి, మీ పేరేంటి, ఎక్కడ మీ మీరు ఎంత?
నమస్కారం అండి, నా పేరు బోడకుంట మల్లేష్ అండి. మాది మంచిర్యాల జిల్లా మంచిర్యాల మండలంలోని దొరగారిపల్లి గ్రామం. ఎకరాల పొలం వేసానండి. ప్రస్తుతానికి మీరు చూస్తున్న చూడండి, అకాల వర్షానికి మొత్తం పంట మొత్తం నాశనం అయిపోయింది. రెండు రోజుల్లో నా పంట చేతికి వస్తుంది అనుకున్నా కోయ కోసే దశలో. ఇప్పుడు ఈ వర్షాకాలం చేయబట్టి వర్షాలు ఆకస్మికంగా పడడంతో పంట మొత్తం పైరు మొత్తం భూమికి అతికేసి మొత్తం కుళ్ళిపోయి కుళ్ళిపోయి పరిస్థితి వచ్చేసిందండి. కావున దీని దీని వలన నష్టపోయిన రైతులకు గవర్నమెంట్ తరఫున ఏమన్నా మాకు సాయం అందించగలరని మేము కోరుతున్నాము. మేము ప్రస్తుతానికి ఒక ఎనిమిది ఎకరాల పొలం పెట్టామండి. దగ్గర దగ్గర నేను ఒక పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా, కానీ నాకు ఇలాంటి నష్టం ఏ సంవత్సరం రాలేదండి. కావున దయతలిచి గవర్నమెంట్ వారు, పాలనాధికారులు ఎవరైనా మంచిది కానీ మాకు ఈ విధంగా నష్టపోయిన రైతులకు మాకు నష్టపరిహారం అందించగలని కోరుతున్నామండి.
మీరు ఇప్పుడు దీనికి ఐదు ఎనిమిది ఎకరాల పంట పెట్టినందుకు దీనికి పెట్టుబడి ఎంత పెట్టిండ్రు? ఇప్పుడు పెట్టుబడి ఏమైనా వచ్చేటువంటి అవకాశం ఉందంటారు?
పెట్టుబడి వచ్చేసి ఎకరానికి ముప్పై ఐదు వేలు ఖర్చు అయిందండి. మాకు నాటు వీల్స్, కేజీ వీల్స్ తొక్కడం కానీ, నాట్లు వేయడం కానీ, మందు స్ప్రేలు చేయడం కానీ, ఈ రోజులల్లో స్ప్రేలకు మొత్తం ఈ వర్ష వర్షాలు చేయడం, వర్షాలు కొట్టడం వల్ల ఏమవుతుందంటే చీడపీడలు బాగా ఎక్కువై మందులు కొట్టడం వాటి ద్వారా కూడా మాకు ఎక్కువ ఖర్చు ఎక్కువ అవుతుంది. రెండు మూడు రోజులలో కోతకు వచ్చే చేతికి వచ్చిన దశ అండి. చూడండి, గొలక మొత్తం అయిపోయిందండి. రెండు రోజుల మూడు రోజులలో నేను కటింగ్ చేసుకుంటా అనుకున్నా, ఈ అకాల వర్షానికి మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఒక ముప్పై ఐదు వేలు ఖర్చు అయితే పదివేలు కూడా వచ్చే ఆస్కారం లేదండి.
అయితే ప్రస్తుతం మొత్తానికి దీనికి ఇప్పుడు పది సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు కదా, ఇంతకు ముందు ఎప్పుడు జరిగినటువంటి పరిస్థితి, మరి ఈ క్రమంలో ఇప్పుడు ఏమన్నా మీకు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి వచ్చేటటువంటి అవకాశం ఉందా?
పెట్టుబడి సంగతి అటు ఉంచినా కూడా మాకు ఇందులో ఏం కనబడుతున్నాయి, ఆల్రెడీ మొలకలు వచ్చే దశలో కనబడుతున్నాయి. దొయ్యలలో నీళ్ళల్లో నీళ్లు ఉన్నాయండి, వడ్లు మొత్తం నీళ్ళల్లో ఉన్నాయండి. ఈ విధంగా ఈ విధంగా జరగడం వల్ల గింజలు నల్లబడడం కానీ ఆరోగ్య కో కోయడానికే డబ్బులు వచ్చిన డబ్బులు కూడా వాళ్ళకే వెళ్ళిపోతాయండి.
మరి అయితే మొత్తం ఇప్పుడు మీరు మరి ప్రభుత్వం నుంచి ఏమైనా మరి ఆశిస్తున్నారో? మరి ఇప్పుడు అకాల వర్షం ఉన్నది, దీనికి మొత్తం వరి పైరు కూడా మొత్తం పూర్తిగా నేల కొరిగింది, మరి ప్రభుత్వం నుంచి ఏమైనా నష్టపరిహారం?
గవర్నమెంట్ పాలనాధికారులు మా యొక్క రైతుల గురించి స్పందించి తక్షణ సత్వరం స్పందించి మాకు ఎలాంటి ఎలాంటి నష్టపరమైన కొంచెంలో కొంచెమైనా మాకు నష్టపరిహారం అందించగలిగితే, పెట్టుబడి మందం మాకు అందించగలిగితే మా రైతులకు ఊరటగా అనిపిస్తుందండి. మాలాంటి యువ రైతులు ఇలా ఈ విధంగా ఇప్పుడే నష్టపోతూ ఉంటే చూశారు కానీ రాబోయే రోజుల్లో రైతు అనేవాడు ఉండడు.
రాబోయే
ఇప్పుడు ఇంత నష్టపోయినందుకు వేరే వేరే రైతులు మా బక్క సన్నకారు రైతులు అయితే మాత్రము ఏ మందు డబ్బాలు పట్టుకోవడమో లేకుంటే ఊరేసుకోవడమో అలాంటివి జరిగిపోతున్నాయండి. కావున దయతలిచి మా అందు రైతులను రైతుల పట్ల చిన్న వివక్ష చూడకుండా అందరికీ ఏ విధంగా సహాయం చేస్తున్నారో బయట అదేవిధంగా మాకు కూడా నష్టపరిహారం అందించండి.
ఆరుగాలం పండించినటువంటి పంట ఏదైతే ఉందో వరి పైరు అకాల వర్షానికి మొత్తం నేల కొరిగి నీళ్లలో నానుతూ కనీసం కొంచెం గింజ కూడా చేతికి రానటువంటి పరిస్థితి ఉంది. అయితే పెట్టిన పెట్టుబడి సైతం కూడా అంద మనకు చేతికి అందనటువంటి పరిస్థితి నెలకొంది. రెండు రోజులైతే కోత కోసుకునేటువంటి సమయానికి ఆ మొంథా తుఫాన్ ప్రభావంతో అకాల వర్షం కురియడంతో మొత్తం వరి పైరు తనకు ఉన్నటువంటి ఎనిమిది ఎకరాల్లో ఉన్నటువంటి వరి పైరును పూర్తి కూడా నేల కొరిగిపోయింది. తనకు తీవ్ర నష్టం కలిగింది. కనీసం పెట్టిన పెట్టుబడి కూడా అందించలేనటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఇక్కడ రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో Naresh, Mega nine T V, Adilabad.